ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే. చట్టాన్ని ఉల్లంఘించిన ఏ ఒక్కరిని వదలను, మంత్రి లోకేష్ స్పష్టత. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మంత్రి నారా లోకేష్ విదేశీ పర్యటన అంటే అమెరికా పర్యటించారు. సరే, ఎందుకు పర్యటించారు ఏంటి అని మాట్లాడుకోవాల్సి వస్తే సాధారణంగానే IT శాఖ మంత్రి కాబట్టి నేను పెట్టుబడుల కోసము పెట్టుబడిదారులను ఆకట్టుకోవడానికి అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఇటీవలే కాబట్టి నవంబర్ 14, 15 CII summit నిర్వహించారు. సో మరలా పెట్టుబడిదారులు ఏంటి అంటే ఆఫ్కోర్స్ వెళ్ళొచ్చు, ప్రయత్నాలు ఎక్కడ ఆపకుండా నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోవచ్చు. కాకపోతే ప్రశ్నించే హక్కు ఎప్పుడు ఉంటుంది అంటే ఆయన ప్రభుత్వ సొమ్మును ఉపయోగించి ఈ విధంగా విదేశాల్లో తిరుగుతూ ఉన్నారనుకోండి విహారయాత్రలాగా, అప్పుడు ఖచ్చితంగా ప్రజలు ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయి. ఇటీవలే కదా ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఒక వ్యక్తి సతీష్ కుమార్ ఎవరో అతను ఆర్టీఐ యాక్ట్ ద్వారా తెప్పించుకున్నారు. అసలు ఎంత ఉపయోగిస్తున్నారు ఏంటి ఫ్లైట్ ఎక్స్పెన్సెస్ అంటే జీరో. ఎందుకు అంటే ఆయనే సొంతగా భరాయిస్తున్నారు అని చెప్పేసి తేలింది. సో ఈ నేపథ్యంలో ఈ ఫ్లైట్ ఎక్స్పెన్సెస్ గురించి ఎవరు మాట్లాడే హక్కు ఉండదు. ఇది ఇలా ఉంటే ఆయన తాజాగా అమెరికా పర్యటన, ఆ పర్యటనలో భాగంగా అక్కడ కొంతమంది సమావేశం అయ్యారు. వాళ్ళతో ఆయన మాట్లాడుతూ అంటే స్పీచ్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఆయన అన్న మాట, చట్టాన్ని ఉల్లంఘించిన ఏ ఒక్కరిని వదలను అనే క్లారిటీ ఇచ్చారు. అసలు అక్కడ ఆ విధంగా ఎందుకు మాట్లాడాలి ఏంటి అని మనం ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా చాలామంది అడిగుంటారు బహుశా లోకేష్ గారిని, ఏంటండి మరి పరిస్థితి అని చెప్పేసి ఆ ప్రశ్న తలెత్తితే సర్వసహజం. ఎందుకంటే 2019 నుంచి 24 మధ్యలో వైసీపీ అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఒక్కరిని కూడా ఓ విధంగా బతకని లేదని చెప్పేసి అనుకోవాలి. ఆ రకంగా వాళ్ళని వెంటాడతాం, కేసులు పెడతాం, ఇవన్నీ చూశారు కదా. సో విసిగి వేసారిపోయి ఉండారు. వాటితో పాటుగా not only Telugu Desam party, Janasena వాళ్ళు కూడా అదే పరిస్థితి ఉందనుకోండి. కాకపోతే టీడీపీ వాళ్ళకి కొంచెం ఎక్కువ సెగ తగిలింది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఖచ్చితంగా మేము అధికారంలో కోసం వచ్చిన తర్వాత అంతకంటే డబల్ ఇస్తామనే ధోరణిలో వాళ్ళు సర్వసాధారణంగానే అనుకుంటారు. సో ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పరిస్థితులు ఎక్కడ కనపడతలే, వెండెట్ట పాలిటిక్స్ అనేది కనిపించట్లే. కాకపోతే ప్రతిపక్షాలు అంటే వైసీపీ ఆరోపణలు చేస్తా ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం, లోకేష్ అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు. నిజంగా లోకేష్ అలా చేసేవాడైతే వాళ్ళు ఆ రకంగా ఎవరు మాట్లాడే సాహసం కూడా చెయ్యరు. ఇదంతా ఇలా ఉంటే ఇప్పుడు దీనికి సంబంధించిన ఎపిసోడ్లో సో ఏదైతే నారా లోకేష్ ఈ విధంగా మాట్లాడితే అంటే వాళ్ళని కొంచెం శాంతింపజేసే పరిస్థితి ఉందా, అక్కడ కార్యకర్తల అభిమానులు కొంచెం డిమాండ్ చేశారా అనే డౌట్ వస్తుంది. బహుశా చేస్తుంటారు కాబట్టి ఆ రకంగా మాట్లాడారేమో. అయితే నిబంధనలు ఉల్లంఘించింది ఎవరో? అధికారుల, రాజకీయ నాయకుల, లేదా ఇద్దరా? సో ఫస్ట్ అధికారుల గురించి మాట్లాడదాం. ఈ అధికారులకు సంబంధించిన దాంట్లో గత ప్రభుత్వ హయాంలో ఎక్కడికక్కడ నిబంధనలు ఉల్లంఘించిన మాట వాస్తవమే. దానికి తగినట్టుగా చాలామంది ఐపీఎస్ అధికారుల మీద వేటు పడింది. దానికి వేటు అంటే పోనేమన్నా పొలిటికల్ వెండెట్టానా అనుకుంటే కాదు, సాక్ష్యాధారాలతో సహా అది ఐపీఎస్గా చేసినటువంటి విశాల్ గున్ని, సీతారామాంజనేయులు, కాంతిరాణా టాటా, అదే పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, ఇటీవల పివి సునీల్ కుమార్, వీళ్ళందరూ అనుభవించారు కదా. సో ఇది కాకుండా ఇంకా చాలామంది ఉండిపోయారు. ఇంకా అంటే ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి మాత్రమే నేను చెప్పింది, ఇవి కాకుండా ఇంకా చాలా శాఖల్లో చాలామంది ఉన్నారు నిబంధనలు ఉల్లంఘించిన వారు. సో ఈ నేపథ్యంలో సరే అప్పుడు ఉల్లంఘించారు, ఇప్పుడు చర్యలు తీసుకోవాలి, బాగానే ఉంది. మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నర కాలం పాటు చాలామంది అధికారులు నిర్లక్ష్య ధోరణితోనో, మాట లెక్క చేయకపోవడమో, బేఖాతరు చేయటమో జరుగుతూ ఉంది. మరి వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఇది కూడా ముఖ్యమే. అప్పుడు నిబంధనలు ఎలా ఉల్లంఘించారో ఇప్పుడు నిబంధనలు కూడా పాటించట్లే అసలు. కనీసం అధికారులు ఏదైతే పాలకులు చెప్పిన మాట కూడా వినకుండానో లేకపోతే వాళ్ళకి ఇష్టాన్ని రీతిగా చేయటం ఇలాంటివి కూడా జరుగుతుంది చాలా. అప్పుడే కదా అందరూ చాలామంది పాత వాసన పోలేదని. సో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఎవరెవరైతే అధికారుల నిబంధనలు ఉల్లంఘిస్తారో రాజకీయ పరంగా కాకపోయినా ఇక్కడ రాజకీయ ఒత్తిళ్ళు అవసరంలా, వాళ్ళ నిబంధనలకు లోబడి పనిచేస్తే ప్రజలకు అందుబాటులో ఉండేలాగా చేస్తే చాలు. ఎందుకంటే ఇటీవల అమరావతికి సంబంధించిన వ్యవహారం కూడా చూసాం కదా, రైతులు ఆ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అసలు మరీ చీడపురుగులు చూసినట్టు చూస్తున్నారని చెప్పేసి అన్నారు కదా, అట్లా అది ఫర్ ఎగ్జాంపుల్ కింద చెప్పాయి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేసరికి అయితే ఉత్తరాంధ్ర మొదలుకొని రాయలసీమ వరకు ఏ ఒక్కరు కూడా చాలా చాలామంది ఉన్నారు. సో వాళ్ళలో ఇప్పుడు ఒకరో ఇద్దరు మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళందరూ వాయిస్లు పోయినాయి. ఎందుకు పోయినాయి అని అంటే వాళ్ళకి భయం, మనం చేసిన తప్పులు బయటపడతాయా అంటే. మామూలుగా నోటి మాటలనే కాదండి, మిగతా ఉన్నాయి కదా అవినీతి అక్రమాలు అవి ఏమైనా బయటకు వర్తిస్తారా, ఎందుకు వచ్చిన గొడవ, మనం సైలెంట్గా ఉంటే పోయిద్ది అని చెప్పేసి ఆమె సైలెంట్గా ఉండారా. అందులో ఉత్తరాంధ్రలో తొలుత సీదిరి అప్పలరాజు ఉన్నాడు. ఆ మహానుభావుడు ఇప్పుడు ఈ మిగతా వాళ్ళు మాట్లాడిన బూతులు వీటి వలన ఈయన పెద్దగా కంటికి కనపడలేదేం బహుశా. ఈయన బూతులు మాట్లాడకపోయినా ఎంత అవమానకరమైన మాటలు మాట్లాడారంటే, చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా ఈయన మానసిక రోగి అని, ఇమీడియట్గా హాస్పిటల్లో చూపించాలి, మన ప్రాంగణంలో ఉన్నటువంటి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవసరం, ఏంటి మా మైండ్ పనిచేయట్లేదు, మతి మరుపు వచ్చేసింది, ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఈ రకమైన మాటలు. మరి ఇప్పుడు ఏమైంది ఆయనకి? ఆయన ఎక్కడున్నాడు? పైగా ఆయన ఒక డాక్టరు. సో అప్పుడు విర్రవీగారు, ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. సో అలా అక్కడ నుంచి మొదలుకొని వాళ్ళు చేసిన అవినీతులు ఏంటి అవి కూడా తోడాలి.
సో ఇక మరో సీనియర్ నాయకుడు ధర్మాన ప్రసాదరావు, ఆయన ధర్మాన కృష్ణదాస్ వాళ్ళ సోదరులు ఇద్దరు కావచ్చు, ఆ తర్వాత తమ్మినేని సీతారాం కావచ్చు. ఇక అక్కడ నుంచి వరుస పెట్టుకుంటే బొత్స సత్యనారాయణ గారు కొంత గౌరవప్రదంగా హుందాకరంగా ఉంది. ఇక దాని తర్వాత ఇక విశాఖపట్నంలో IT శాఖ మంత్రిగా చేసిన ఆయన పేరేంటి, గుడివాడ అమర్నాథ్, ఆయన అఫ్కోర్స్ బూతులేం మాట్లాడలేదులే, కానీ ఆయన కొంచెం అదో తరహా ఆయనకైనా ట్రోల్ అయిపోయారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒకడు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. సో ఆయన ఒక పేరు కొంచెం అండర్లైన్ చేసుకున్నారో చేసుకోలేదు, ప్రధానంగా జనసేన వాళ్ళు చేసుకోవాలి మరి అది. సో ఇక అక్కడ నుంచి చాలామంది ఉన్నారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే డామినేషను కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వాళ్ళు కొంచెం ఎక్కువ డామినేట్ చేసేసరికి వీళ్ళు మరుగున పడిపోయారు. ఉదాహరణకి కృష్ణా జిల్లా పేర్ని నాని కావచ్చు, గుడివాడ నాని కావచ్చు, అదే కొడాలి నాని, వల్లభనేని వంశీ కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వీళ్ళందరూ పోటాపోటీగా ఉన్నారన్నమాట టాప్ లిస్ట్లో. సో వీళ్ళ వలన మిగతా వాళ్ళు పెద్దగా అక్కడ కనిపించలా. సో ఆ ప్రకారంగా వీళ్ళు డామినేటింగ్లో ఉన్నారు. వాళ్ళలో ఆల్రెడీ వల్లభనేని వంశీ అనుభవించేశారు, జోగి రమేష్ అనుభవిస్తూ ఉన్నారు, మరి పేరు నాని, కొడాలి నాని, మరి వీళ్ళ పరిస్థితి ఎప్పుడు ఏంటి అనేది మరి చూసుకుంటారేమో బహుశా. ఇక ఆ తర్వాత గుంటూరు జిల్లాలో ఒక అంబటి రాంబాబు ఒక్కడే కొంచెం వాయిస్ వినిపిస్తుంది. అఫ్కోర్స్ ఆయన బూతులు ఎక్కడ మాట్లాడరు, పెద్ద దాన్ని మాట్లాడరులే కానీ. సో ఆయన ఇక ఆ తర్వాత ఇదే గుంటూరు జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన ఎపిసోడ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన కూడా జైల్లో ఉన్నారు. సో ఇంకా అంత పెద్ద ప్రముఖంగా గట్టిగా నోరు పారేసుకున్న వాళ్ళు ఎవరు లేరులే కానీ, అన్నాబత్తుని శివకుమార్ కానీ, మేరుగ నాగార్జున కానీ ఇక అంత పెద్దగా లేదు. ఇక ఆ తర్వాత ప్రకాశం జిల్లాలో బాలినేని ఆల్రెడీ పార్టీ మారిపోయారు. ఇంకెవరు ఉన్నారు, పెద్దగా ఎవరు లేరు. సో అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అంటే చెవిరెడ్డి ఒంగోలులో పోటీ చేశాడు కానీ ఇప్పుడు ఆయన లోపలే ఉన్నారు. ఇక తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తీసుకున్నట్టయితే అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు. మరి ఆ మహానుభావుడు మరి అప్పుడేమో అది పీకేస్తాను ఇది పీకేస్తాను అన్నారు, ఆయన మరి ఏం చేశారని ప్రజలందరూ కూడా గమనించారు. చివరికి ఆయన పీకేసి పక్కన పెట్టారు. ఛాలెంజ్లు విసిరారు, రాజకీయాలు తప్పుకుంటారు, మరి ఏమైందో తెలియదు. సరే, ఇక తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆ రోజా ఆవిడ మహిళా మంత్రిగా చేశారు, ఆవిడ కొంచెం నోరు పారేసుకున్నారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఇక ఇలా అక్కడక్కడక్కడక్కడ చాలామంది ఉన్నారు. లిస్టు మామూలుగా తీసి చాలామంది ఉంటారు. మరి వీళ్ళందరికీ సంబంధించింది ఎప్పుడు తెరపైకి వస్తుంది, ఏం చేస్తారు అనేది ఒకవేళ ముందు భరోసా ఇచ్చారు, మీరేం కంగారు పడమాకండి, మనం ఫస్ట్ డెవలప్మెంట్ మన క్రైటీరియా, దానిలో భాగంగా ఇప్పుడు సిఐఏ సమ్మిట్ జరిగింది, అవి కొంచెం గ్రౌండింగ్ అయిన తర్వాత ఇక అప్పుడు మనం మొదలు పెడతాం. సెకండ్ హాఫ్లో వీళ్ళందరూ వ్యవహారం తెలుస్తామనే ఉద్దేశమా ఏంటి? ఎందుకంటే ఎన్ఆర్ఐలు సాధారణంగా కాదు, గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఆ విధ్వంసాలు అన్నీ గుర్తుపెట్టుకొని మొన్నాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ జేబుల్లో డబ్బులు పెట్టుకొని మరీ మన రాష్ట్రానికి రావడం, ఓట్లు వేయటం, వేయటమే కాదు, ఓ 10 మంది వేయించడం, వాళ్ళకి అవసరమైన ఆర్థికంగా కూడా వాళ్ళకి సపోర్ట్లు చేసి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా గంప గుర్తుగా వైసీపీకి వ్యతిరేకంగానే మనం అందరం కూడా ఉండాలి, ఆ నేపథ్యంలోనే వైసీపీని మట్టి కరిపించాలి అని అనుకున్నారు, సాధించారు. సో ఇప్పుడు లోకేష్ గారు రాగానే అపూర్వమైన స్వాగతం లభించింది అక్కడ. సో ఈ తరుణంలో వాళ్ళ యొక్క ఆకాంక్షలు ఉంటాయి కదా, సరే వాళ్ళ ఆకాంక్షల కోసం చేస్తారంటే ఇప్పుడు నిబంధనలు ఉల్లంఘించిన వాళ్ళపైన చర్యలు ఎలా తీసుకుంటున్నారో, అట్ the same time చర్యలు తీసుకోకుండా ఇది పొలిటికల్ వెండట్టాగా వెళుతుంది అని చెప్పేసి వీళ్ళు వెనకడుగు వేస్తే అంతకంటే ఇబ్బంది వస్తుంది వాళ్ళకి ఆ పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే తప్పు చేసిన వాళ్ళని ఎక్కడా కూడా వదలకూడదు, అలాగే తప్పు చేయని వాళ్ళని పట్టుకోకూడదు. ఇవి రెండు బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. వీటితో పాటుగా ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే పొలిటికల్ వెండట. కేసులు పెట్టాలి, దానికి తగినట్టు సాక్ష్యాధారాలు చూపించాలి. అలా ఎలా పడితే అలా సాక్ష్యాధారాలు లేకుండా అరెస్టులు చేస్తే మరలా అది పొలిటికల్ వెండెట్టాగా ఉంటుంది. సో అటు పొలిటికల్ వెండెట్టా అని ప్రజలు అర్థం చేసుకోకూడదు, అట్ the same time తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తున్నాం అనేది సంకేతంలో వెళ్ళాలి. ఈ రెండు బ్యాలెన్సింగ్గా చేయగలిగితేనే అది కూటమి ప్రభుత్వానికి మంచి ప్లస్ అవుతుంది. అలా చేయకుండా ఉంటే మొన్న వైసీపీ ఎంత ఘోరంగా ఓడిపోయిందో తెలుసు కదా, ఎందుకంటే పొలిటికల్ వెండెట్టా అని వాళ్ళు చేసింది. సో ఆ ప్రకారంగా చేయకూడదు, దాన్ని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలని కూటమి ప్రభుత్వం గట్టిగానే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ దారిలోనే వెళ్తూ ఉంటారు కాబట్టి మరి చూద్దాం ఏ మేరకు ఉండబోతుంది ఏంటి nara lokesh గారు చెప్పినట్లుగా. అట్లాగే ఇప్పుడు మీరు అనుకుంటున్న వారిలో ప్రధానంగా టార్గెటెడ్గా ఎవరున్నారు, ఎవరిని చేస్తే బాగుంటుంది, వాళ్ళు చేసిన తప్పులు ఏంటి అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.